హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నరసింహస్వామికి కళ్యాణం అయితే అయిపోయింది, బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి కదండి. ఇప్పుడు ఉత్సవాలు స్టార్ట్ అయినాయి. ఉత్సవ విగ్రహాల్లో దేవుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణతో తిరుమాడు వీధుల్లో తిరుగుతాడండి. ఈరోజు హంసవాహనము, ఫస్ట్ వాహనం ఇదే హంసవాహనము. చాలా అలంకరణ చేశారండి దేవుడిని. ఆ దేవదేవుడిని చూడ్డానికి రెండు కళ్ళు చాలవండి. అంత అలంకరణతో దేవుణ్ణి ఊరేగిస్తారు. చాలా బాగా చేశారండి. అక్కడ ఉన్న పూజారులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుడి దగ్గర ఎంతో వినయ విధేయతలతో భక్తి శ్రద్ధలతో చేస్తారండి అన్నీ. ఆయన ఈ <clears throat> బ్రహ్మోత్సవాలు అయిపోయేంత వరకు ఎంతో రోజు రోజుకి ఒక అవతారంతో ఎంతో ఆహ్లాదంగా సంతోషంగా చూడడానికి కూడా మాకు కూడా ఎన్నో ఇదిగా ఉంటుందండి. రోజు పోయి చూసుకొని వస్తాము మాకు వీలున్న రోజులు. చాలా బాగా దర్శనమిస్తాడండి. ఈ విధంగా అయితే హంసవాహనంలో నరసింహస్వామి కొలువై ఉన్నాడండి ఈరోజు. మీరందరూ ఈ వీడియో చూస్తారని నేను అనుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్